తెలియాలి కదా. నాలుక చచ్చుబడిపోయింది, రుచి తెలియడం లే. ఏమయ్యా కూరేసాను కదా ఎలా ఉంది అని అంటే ఏం చెప్తావు? ఏమోనండి తిన్నదే తెలియడం లే, ఇంకా రుచి ఏం చెప్తావు? అందుకని ఆయన ఏమన్నాడంటే, చదువది ఎంత కలిగిన రసజ్ఞత ఇంచుక చాలకున్నా చదువు నిరర్థకంబగు. చదవడం ముఖ్యం కాదు, దానిలో ఉన్న సా-, సారాంశం, దానిలో ఉన్న ఆంతర్యం తెలుసుకొని కనుక చేసినట్లయితే, just what you are saying, నువ్వు ఏదైతే చెప్తున్నావో, what you are feeling, నువ్వు ఏదైతే అనుభూతిని పొందుతున్నావో, ఈ రెండూ కూడా నిన్ను నీ గమ్యానికి చేరుస్తాయి, నీ గమ్యానికి చేరుస్తాయి. ఎందుకనంటే నువ్వు ముక్తిని పొందాలన్నా మనస్సే కారణం, మోక్షం పొందాలన్నా మనస్సే కారణం, కర్మలు అనుభవించాలన్నా మనస్సే కారణం. మనంబే సర్వకర్మముల్ మనంబే సర్వబంధముల్ మనస్సే సర్వమంతయున్. కాబట్టి ఇక్కడ సర్వము మనస్సే. ఈ మనస్సుకి నువ్వు ఇచ్చేటువంటి ట్రైనింగ్ ఏదైతే ఉందో, కోతికి కూడా మనం ట్రైనింగ్ ఇస్తే మనం చెప్పినట్టు పనిచేస్తుంది, అవునా? అట్లానే మన శరీరానికి మన మనస్సుకు కూడా మనం ట్రైనింగ్ ఇవ్వాలి. అదే గురువు యొక్క ఆచరణ, అంటే గురువు సేవ. దానిని గురుసేవ అంటాం. స్థాన, అంగ, భావ, ఆత్మ శుశ్రూషలు చేయాలి. నేనేమంటానంటే ఈ గురువుకి చేయడం ఏ పనికి మాలినోడైనా చేస్తాడు, ఆ గురువుకి కూడా స్థానాంగ భావాత్మ శుశ్రూషలు చేయాలి. అది నేర్చుకోవాలి. దాన్ని నేర్చుకోవడం కోసమే మనం ఆ గురువు దగ్గరికి వెళ్తాం. వెళ్ళినప్పుడు ఏమవుతుంది? ఆ గురువు అనేటువంటి వాడు మనలో ఉన్నటువంటి యొక్క అవ్యక్తాన్ని తీసేస్తాడు, అంధకారాన్ని తీసేసి జ్ఞానం అనేటువంటి జ్యోతిని ప్రకాశింపజేస్తాడు. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షుర్నిమి